నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రాజవొమ్మంగిలో ఎమ్మార్పీఎస్ యువత సంబరాలు. అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు అభినవ అంబేద్కర్ ఉద్యమాల ముద్దుబిడ్డ అయిన మందకృష్ణ మాదిగకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే సందర్భంగా పద్మశ్రీ అవార్డు పురస్కారాన్ని ప్రకటించడంతో అల్లూరి జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మోర్తా బుజ్జిబాబు ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నాయకులు బోడపాటి కుసరాజు, పెదపూడి లోవరాజు, ఎమ్మార్పీఎస్ యువత సంబరాలు జరుపుకున్నారు.
మోర్తం బుజ్జిబాబు మాదిగా నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షుణ్ణి. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా మన మాన్యశ్రీ మందకృష్ణ అన్న గారికి కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి పద్మశ్రీ పురస్కారాన్ని బట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మాదిగ జాతి ముద్దుబిడ్డ, పోరాటాల పులిబిడ్డ, అభినవ అంబేద్కర్ అయినటువంటి మా మాదిగ జాతి పితామహుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అన్న మందకృష్ణ మాదిగ అన్నగారికి ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీతైన మా మందకృష్ణ అన్నగారికి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం వారు ఈ అవార్డుని మా కృష్ణన్నకి ప్రకటించడం వల్ల మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై మందకృష్ణ మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఒక దళిత పోరాటాలుగా కాకుండా ఈ సమాజంలో ఎటువంటి సమస్య వచ్చినా సరే ఆయన ముందుండి పోరాట చేసిన పోరాటం చేసిన విధానాన్ని బట్టి మరియు ఇవాళ సమాజంలో ముఖ్యంగా మన తెలుగు నేలలో పేద వర్గాల వారు అనుభవిస్తున్న ఈ ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, అలాగే దేశవ్యాప్తంగా పేద వర్గాలు అనుభవిస్తున్న ఆయుష్మాన్ భవ పథకం అయితేనేమి, ఇవి రెండు పథకాలు కూడా రూపొందించడానికి కారణం మన మందకృష్ణ మాదిగ అన్నగారు. ఎందుకంటే ఆయన పిల్లలకు వచ్చిన గుండె జబ్బులకు కారణంగా ఆపరేషన్లు చేయించాలని ఆ రోజు ట- హైదరాబాద్లో ట్యాంక్ బండ్ వద్ద ఆయన చేసిన నిరసనలు, ఆయన చేసిన పోరాటాల వల్ల ఈరోజు తెలుగు నేలపై ఆరోగ్యశ్రీ పథకం అనేది ఏర్పాటు జ- జరగడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం వారు మన అన్నకి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది మనందరం, మనమంటే మన జాతి మొత్తం కూడా గర్వపడేలా, గర్వించదగ్గేలా మనందరం కూడా హర్షం వ్యక్తం చేయాలని కోరుకుంటూ జై మందకృష్ణ మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆయనకు వచ్చిన అవార్డు నిమిత్తం మనం హర్షం వ్యక్తం చేయడమే కాకుండా కేక్ని కట్ చేసి మనం సెలబ్రేట్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను.